ఉన్నా.
థామస్ రెడ్డి గారు మరొకసారి మీ వద్దకు వస్తాను. అప్పటిదాకా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి వీడియోలో రావడానికి. మనం ఒకసారి హనుమంత్ ముదిరాజ్ గారు మనతోటి ఉన్నారు, Telangana JAC co chairman TGMU అతనికి సంబంధించిన మనం హనుమంత్ గారు, నా మాట వినబడుతుంది కదండి మీకు?
నమస్తే. నా మాట, మీ మాట ఓకే.
ఎస్ హనుమంత్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నారో మనకు సంబంధించిన థామస్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు.
నేను కనిపిస్తున్నానా?
అంటే ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఖచ్చితంగా ఈ ఆర్టీసీని కాపాడుకుంటాం, మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరిస్తామని
నేను హలో
టీవీ హనుమంతు మాట్లాడు.
చెప్పారు. ఈ విషయంపై ప్రస్తుతం మనం చూసినట్టయితే గత ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చిన ఏడాదిన్నర పాటు కూడా ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలో కూడా పెట్టింది, యజమాని ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తానని. దానికి సంబంధించిన పెడచెవి పెట్టి ఈరోజు మళ్ళొకసారి సమ్మెను దారి తీసే విధంగా చేసింది. దీని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
హలో,
ఎస్ సార్ చెప్పండి, మాట వినబడుతుంది.
కనిపిస్తున్నానా నేను?
ఎస్ కనిపెడుతున్నారండి, మాట్లాడండి.
ఓకే ఓకే, నేను కనిపిస్తున్నానా? నాకు కనిపించట్లేదు ఇది.
లేదు సార్ మాట్లాడండి, నాకు వస్తున్న, మీరు అందరు చూస్తున్నారు, మీకు మాట్లాడండి.
ఓకే, అయితే దీంట్లో ఒకటే, గత 10 సంవత్సరాల నుంచి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఆర్టీసీ వర్కర్లను వంచింది, మోసం చేసింది, మొత్తం కూడా ఒక్క పని చేయలేదు. ఆర్టీసీని మొత్తం సర్వనాశనం చేసింది, ఆర్టీసీ ఉద్యోగులను కూడా సర్వనాశనం చేయడం జరిగింది. అయితే ఈ ఈ ఏదైతే మేము కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి బాగా ప్రయత్నం చేసినాం, మేము గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రచారం చేసిండ్రు, మేము ఆ కాంగ్రెస్ కు ఓటేసాం, అందరం కూడా గెలిపించుకోవడం జరిగింది. అయితే 2018లో కూడా మేనిఫెస్టోలో కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు
సార్ సార్
మాట్లాడండి మాట్లాడండి సార్. మౌలానా గారు నేను మరో మీదకి వస్తాను, కానీ మీరు
సార్
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్
ఫస్ట్ హనుమంత్ గారు మాట్లాడుతున్నారు.
నేను థామస్ రెడ్డిని మాట్లాడొచ్చా?
2018లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో
రైట్ రైట్, ఇప్పుడు హనుమంత్ గారు మాట్లాడుతున్నారు, తర్వాత మీరు మాట్లాడుతున్నారు కానీ.
అయితే 2018లో ఏదైతే 2018లో కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
అదేం మనం ఫస్ట్ రికార్డ్ అవుతుంది, మళ్ళా ఇప్పుడు మాట్లాడిందే రికార్డ్ అవుతుంది.
అయితే ఆ తర్వాత కూడా మళ్ళీ 2018 తర్వాత 22 ఎలక్షన్, 23 ఎలక్షన్లు కూడా మరి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగినది.
ఎస్
సో మేనిఫెస్టోలో పెట్టిన అంశం ఏంటంటే TSRTC ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామనే డిమాండ్, యూనియన్లు తప్పకుండా ఇస్తాం, ఎందుకంటే ఇది బ్రిటిష్ ప్రభుత్వం కాదు, తప్పకుండా యూనియన్లను కూడా మేము అనుమతిస్తామని మరి మేనిఫెస్టోలో పెట్టడం, మా పే స్కేల్లను కూడా పరిష్కరిస్తామని, ఆర్టీసీని బలోపేతం చేస్తామని చెప్పడం జరిగినది. అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఏదైతే ఆర్టీసీని బలోపేతం చేయడానికి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగినది. ఏదైతే మహాలక్ష్మి ఏదైతే ఉందో మరి డిసెంబర్ 9 7వ తేదీన మరి వాళ్ళు చెప్పడం, మరి ఇంప్లిమెంటేషన్ చేయడం, మరి ఆ యొక్క ఇంప్లిమెంటేషన్ తర్వాత ఆర్టీసీలో మరి ఆర్టీసీ బలంగా అయిపోయింది, ఒక లాభాల రూట్లోకి రావడం జరిగింది. కానీ దీంతో మరి ఈ యొక్క ఆర్టీసీ బలోపేతం అయింది వాస్తవమే, కానీ ఆర్టీసీ ఉద్యోగులకు చాలా ఇబ్బందులు ఏర్పడినాయి. అయితే ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా, ఎందుకంటే ఇక ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు తప్పకుండా మనం కొంత చేస్తే మనం కూడా ఆదుకుంటారనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా దాదాపు 16,000 మంది ఉద్యోగులు తక్కువ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ తోటి లక్షలాది మంది రోజులు ప్రయాణికులు పెరగడం జరిగింది. అయినప్పటికీ కూడా ఓపికతోటి మరి ఈ యొక్క ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహాలక్ష్మి స్కీమ్ ప్రవేశపెట్టడం, అందులో భాగంగా ఆర్టీసీ లాభాలు రావడం, ఇవన్నీ జరిగింది, మంచిగానే ఉంది. కానీ మేము ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పటికీ ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రో, మేనిఫెస్టోలో పెట్టింది ఇంప్లిమెంటేషన్ చేస్తే అందరు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే యావత్తు ఆర్టీసీ ఉద్యోగులు టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తే మీరు ఆర్టీసీ ఉన్నంత వరకు మీ యొక్క పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది.
రైట్
ఎందుకంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో టీఎస్ఆర్టీసీ, అక్కడ ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం చూస్తే మాకు జీతాలలో కూడా సగం వ్యత్యాసం ఉంది. సో ఇదే కాకుండా పనిభారంలో కూడా రోజుకు మేము 8 గంటలు పని చేయాల్సి వస్తే మరి ఈ రోజు 15-16 గంటల వరకు కూడా డ్యూటీ చేస్తా ఉన్నారు.
రైట్
యూనియన్లు లేకపోవడంతో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వము ఏదైతే 2019లో ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె చేసిన అనేటువంటి ఒకే ఒకే కారణంతో యూనియన్లను అక్కడ లెటర్ ఇవ్వలేదు.
లేదు sir.
కానీ ఇలాంటి ఖాళీ నా మాటతోటి ఈ రోజు యూనియన్లను కూడా ఎక్కడ కూడా అనుమతించకుండా పనిభారాన్ని పెంచి ఎంటీడబ్ల్యూ యాక్ట్ లేకుండా చేసింది.
Right sir. Okay.
So ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొత్తగా వచ్చింది, కొద్దిగా వాళ్ళకు కూడా టైం పడాలి, మరి వాళ్ళు కూడా సర్దుకోవాలి అనే ఉద్దేశంతో మేము కూడా ఎక్కడ కూడా ఎలాంటిది అడగలే.
Right sir.
కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏవైతున్నాయో అవి మేము తీర్చాలని మరి ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరిగినది.
Right. Okay.
రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కూడా మేము క్లియర్ గా చెప్పడం జరిగినది.
Right.
అయితే నేను స్వయంగా మరి జేఏసీగా కాకుండా గతంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ గా నేను డిసిసి జనరల్ సెక్రటరీ వికారాబాద్ జిల్లా ఉన్నా, అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి 2-3 సార్లు మేము ఈ ఆర్టీసీ సమస్యలను ప్రభుత్వంలో విలీనం చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
Right sir.
సరే, ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నాం కానీ కొద్దిగా మాకు ఆర్థికంగా ఇబ్బందులు, కొద్దిగా టైం తీసుకొని దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా చేస్తానని చెప్పడం జరిగింది.
Okay.
అది ఏమైపోతుందంటే రోజు రోజుకి సంక్షేమ పథకాలు.
Right right. Hanumanth గారు మరొకసారి మీ వద్దకు వస్తానండి. ఇప్పుడు మౌలానా గారు లైన్లో ఉన్నారు. మౌలానా గారు మనతో ఆడియోలో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మౌలానా గారు, ఒక విషయం చెప్పండి. 16,000 కార్మికులను